కాకుండా బాధితులు ఉంటుంది. ఏదో పట్టుకోరాదు, ఏముంది వాళ్ళు ఏం పడ్డది.
నిలబడినాను.
వాళ్ళు ఎక్కడ కూడా లీగల్గా నిరూపించుకోలేరు. ఎంఆర్ఓ దగ్గర కానీ, లేకపోతే ఆర్డీఓ దగ్గర కానీ, లేకపోతే కోర్టు ద్వారా కానీ, లేకపోతే మున్సిపల్ కమిషనర్ గారు ముంగడ కానీ ఎక్కడ కూడా మేము టెనెంట్ అంటే మేము టెనెంట్ ఓనర్లమని వాళ్ళు ఎక్కడ కూడా నిర్ణయించుకోలేరు. అవి కాకముందే మా దగ్గరకు వచ్చి ఒక వీడియోలు తీయడం, మీరందరు ఇల్లు ఖాళీ చేయాలి అని బోర్డులు వాతడము అని మమ్మల్ని వాళ్ళ అంత భయభ్రాంతులకు మా యొక్క పబ్లిక్ను గురి చేయడం జరుగుతుంది.
బ్లాక్మెయిల్ చేస్తురా.
ఆ విషయాన్ని కూడా మేము గౌరవ కమిషనర్ గారు ఎదుట మా గోడును వినిపించుకోవడం జరిగింది. అయితే వాళ్ళు ఎక్కడ కూడా పొజిషన్లో ఉన్నట్టు కానీ రెవెన్యూ రికార్డులు కానీ వాళ్ళు ఎక్కడ కూడా ఇప్పటి వరకు నిరూపణ కాలేదు. మరి అదే మేము ఇప్పటికీ ఓనర్గానే ఉన్నాం. రెవెన్యూ రికార్డులలో కూడా ప్లాట్లని మెన్షన్ అయినాయి. రెవెన్యూ రికార్డులలో ఉంటేనే అది రెసిడెన్షియల్ జోన్గా కన్వర్ట్ అవుతుంది, అది అందరికీ తెలిసిన విషయమే. అది ఉంటేనే లేఅవుట్ అనేది మంజూరు అవుతుంది. అది మున్సిపాలిటీ వాళ్ళకు కూడా తెలుసు, హెచ్ఎండి వాళ్ళకు తెలుసు, లోకల్ ఉన్నటువంటి గ్రామ పంచాయతీలకు కూడా తెలుసు, వాళ్ళు ఇచ్చిన లేఅవుట్లు కాబట్టి. ఆ లేఅవుట్ ప్రకారం మేము కొన్నాము. అవి ఉంటేనే మాకు ఇండ్లు మంజూరు చేసిర్రు, పర్మిషన్లు మంజూరు చేసిండ్రు, రోడ్లు మంజూరు చేసిర్రు, మళ్ళీ నల్లాలు ఇచ్చిర్రు, కరెంట్ ఇచ్చిర్రు, రోడ్లు వేసిర్రు. ఇవన్నీ పెట్టుకొని ఒక 50 సంవత్సరాల తర్వాత మీ దగ్గరకు వచ్చి మీకు టెనెంట్ అంటే ఈ విషయాన్ని అన్ని కూడా మేము మీ ద్వారా ఈ బయట ప్రపంచానికి మాకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, ఈ రకంగా బ్లాక్మెయిల్ విధానాన్ని మేము బయట ప్రపంచానికి తెలియజేస్తున్నాము. మీరు మున్సిపల్ కమిషనర్ గారు కూడా అదే చెప్పినాము. ఆమె కూడా వాళ్ళు అడగడం జరిగింది, మీకేమైనా టెనెంట్ రైట్స్ ఉంటే నాకు ఆ రైట్స్ నన్ను చూపెట్టమని చెప్పి వాళ్ళు కోరడం జరిగింది. వాళ్ళు టైం చెప్పారు, 10 రోజుల లోపల నాకు టెనెంట్ రైట్స్ అన్ని కూడా నాకు సబ్మిట్ చేస్తేనే వాళ్ళని నేను మీరు ఓనర్స్గా డిక్లేర్ అయిందని నాకు తెలిస్తేనే నేను పర్మిషన్ లాపుతా, లేకపోతే పర్మిషన్ రెగ్యులర్ కూడా చేస్తాను. నేను కూడా మా అడ్వకేట్ గారిని తెలుసుకొని నేను కొంచెం ముందు చేస్తాను. మీ అందరూ కూడా ఇంచుమించు 1000-1500 మందికి నేను అందరూ కూడా న్యాయం జరిగేటట్టు చూస్తా. ఒకవేళ మీ పక్షాన న్యాయం ఉంటే నేను న్యాయం చేస్తానని గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇవన్నీ కూడా మమ్మలను బోర్డులు పెట్టి వీడియోలు తీసి మా తాతలది, మా 5వ తాత, మా 4వ తాత దున్నిండని చెప్పి మమ్మల్ని డబ్బులు అడగడము, మమ్మల్ని కాంప్రమైజ్కి రండి అని బలవంతమైన ఒత్తిడిలో గురి చేస్తున్నారు. కానీ మా పక్షాన న్యాయం ఉంది. 50 ఏళ్ళు కబ్జాలు ఉండి 50 ఏళ్ళ నుంచి మేము 90% ఇల్లు కట్టుకుంటేనే ఇంత దౌర్జన్యంగా ఉన్నది. ఈ యొక్క అన్యాయాన్ని మీ ద్వారా నేను బయట ప్రపంచానికి తెలియజేస్తూ మాకు న్యాయం చేయాలని చెప్పి అందరినీ మీ ప్రింట్ మీడియా తరఫున నేను కోరుతున్నా. ఇది మా చెంగిచెర్ల తరఫున మేమందరం ఇంచుమించు సుమారు 1500 మంది ప్రత్యక్షంగా ఉన్నాం, పరోక్షంగా 5000 మంది జనాభా. ఇంతమందిని రోడ్ పాలు చేస్తే ఇది ఎంతవరకు ధర్మమో మీ ద్వారా నేను కోరుకుంటున్నా. మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.
భూమి నాయన మేము కొని ఇప్పుడు 45 ఏళ్ళు అయింది. మా ఆయన కొన్నాడు, మా ఆయన పేరు మీద ఉంది, బాబురావు అని చెప్పి పేరు ఆయనది. నా పిల్లలు చిన్న చిన్నగా ఉండ్రి. నేను ఇళ్ళలో పనిచేసి ఇల్లు ఇల్లు తిరిగి 3 ఇన్స్టాల్మెంట్ల మీద నేను కట్టుకొని ఆ జాగాను నా పిల్లల కోసం అని చెప్పి నేను రిజిస్టర్ చేయించుకున్నా. నా పిల్లలు ఆడ ఉన్నారు ఇప్పుడు. అక్కడ ఉన్నందుకు ఇప్పుడు మీది ఏం లేదు, మీ ఇల్లు కట్టుకొని ఉన్నందుకు కూడా ఇల్లు కొలగొడతాం వస్తామని ఫోటోలు తీస్తుర్రు, వీడియోలు తీస్తుర్రు, ఎవరెవరో కార్లాలు వస్తున్నారు, గుండెగాలని పెడుతున్నారు, అక్కడ ఏమేమో తమాషాలు చేస్తున్నారు, సిక్కులను పెడుతుర్రు. మేము చాలా ఇబ్బందులు పడ్డాం బిడ్డ, మేము చాలా పరిశాన్లు ఉన్నాం. మాకు ఇళ్ళకి ఏం రక్షించండి మీరు. ఇక అంతకంటే ఎక్కువ మేమేం మీకు అడగలేము, మాకు ఇల్లు ఏం లేదు.
కంప్లైంట్ ఇచ్చిర్రా అమ్మ?
కంప్లైంట్ అయిందే, అన్నీ అయినాయి. అన్నీ అయినా కానీ ఎందుకంటే అక్కడనే ఏమో తీసుకురండి, తీసుకురండి,
మరి పర్మిషన్, ఇల్లు కట్టుకొని పర్మిషన్లు కావాలని చెప్పు.
పర్మిషన్లు కావాలి మాకు ఇల్లు కట్టుకుంటే.